Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. ఇవాళ మన రెసిపీ వచ్చి సంక్రాంతి స్పెషల్ అరిసెలు. అందరికీ అర్థమయ్యే విధంగా గ్లాస్ కొలతలతో, టిప్స్తో సుతిమెత్తటి అరిసెలను ఎలా చేయాలో ఈ వీడియోలో క్లియర్గా చూపించడం జరిగింది. మరి ఆలస్యం చేయకుండా పర్ఫెక్ట్ అరిసెలను ఎలా చేయాలో చూసేద్దాం పదండి. అరిసెలు చేయడం కోసం ఒక బౌల్లోకి 2 గ్లాసుల రేషన్ బియ్యాన్ని తీసుకోండి. అది కూడా దొడ్డు బియ్యం తీసుకోండి. ఇప్పుడైతే సన్న బియ్యం వస్తున్నాయి, కానీ దొడ్డు బియ్యం ఉన్నవారైతే కంపల్సరిగా అరిసెలను దొడ్డు బియ్యంతో చేయడానికే ప్రయత్నించండి. అలా చేస్తేనే పర్ఫెక్ట్గా వస్తాయి. నేను ఈ గ్లాస్ కొలతతో చూపిస్తాను ప్రతి ఒక్కటి. ఈ గ్లాస్ తోటి 2 గ్లాసుల నిండుగా రేషన్ బియ్యాన్ని తీసుకోండి. రేషన్ బియ్యాన్ని క్లీన్గా చేసుకున్న తర్వాత నీళ్లు పోసుకుంటూ ఒక సుమారుగా 2-3 సార్లు నీళ్లు మార్చుకుంటూ శుభ్రంగా కడగండి. కడిగిన తర్వాత బౌల్ నిండా వాటర్ పోసేసి 24 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇలా 24 గంటలు నానబెట్టినప్పుడు మధ్యలో ఒక 2 సార్లైనా ఈ బియ్యంలోని నీళ్ళను వంపేసుకొని శుభ్రమైన వాటర్తో మళ్ళీ ఒకసారి కడిగి ఫ్రెష్ వాటర్ పోసేసి మళ్ళీ నానబెట్టుకోవాలి. అలా అయితే బియ్యం వాసన పట్టకుండా ఉంటుంది. 24 గంటల్లో 2 టైమ్స్ ఇదే ప్రాసెస్ను చేయాలి. 24 అవర్స్ తర్వాత ఈ బియ్యాన్ని ఇలా కాటన్ క్లాత్లో వేసి ఒక 5 నిమిషాలు వదిలేస్తే వాటర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత ఈ బియ్యాన్ని కాటన్ క్లాత్ పైన ఫ్యాన్ గాలి, ఎండకు అలా కాకుండా నార్మల్గా ఆరబెట్టుకోండి. 10 మినిట్స్ తర్వాత బియ్యాన్ని చెక్ చేయండి. తడి ఇలా చాలా చేతికి అతుక్కుంటలేదు, తడి ఏర్పడతలేదు, కానీ బియ్యం మాత్రం కొంచెం పచ్చి పచ్చిగా ఉన్నప్పుడే మనము గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కువ మోతాదులో అయితే మిల్లుకు పట్టించుకోండి. నేను తక్కువ చేస్తున్నాను కాబట్టి ఇలా గ్రైండర్లో వేస్తున్నాను. ఇలా మిక్సీకి పట్టిన తర్వాత జల్లించుకోండి. ఈ జల్లించుకున్న రవ్వను ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోండి. చివరికి ఈ రవ్వను కూడా మళ్ళీ మిక్సీ పట్టుకుంటే పిండి వస్తుంది. చూడండి, ఇలా బౌల్లోకి వచ్చిన పిండి తడి ఆరకుండా ఇలా చేత్తో గట్టిగా నొక్కి పెట్టామంటే ఒక 10 నిమిషాలు అటు ఇటు అయినా పిండిలోని తడి అనేది ఆరిపోకుండా ఉంటుంది. మిగతా బియ్యం పైన కూడా ఎప్పటికప్పుడు కాటన్ క్లాత్తో కవర్ చేయండి. అలా అయితే బియ్యం కూడా డ్రై అయిపోకుండా ఉంటుంది. ఇదే మాదిరిగా బ్యాచ్ వైజ్గా బియ్యాన్ని మిక్సీ జార్లోకి వేసుకుంటూ మెత్తటి పౌడర్లా గ్రైండ్ చేయండి. మిక్సీ జార్లో సగం వరకు వేస్తూ అది కూడా పల్సించుకుంటూ గ్రైండ్ చేస్తే మిక్సీ జార్ వేడి కాకుండా బియ్యం తడి ఆరిపోకుండా ఉంటుంది. ఇలా పూర్తిగా గ్రైండ్ చేసిన పౌడర్ను అదిమి పెట్టి అదే తడి కాటన్ క్లాత్తో కవర్ చేయండి. అలా అయితే టైం అటు ఇటు అయినా కొంచెం తడి తడిగానే ఉంటుంది పిండి. ఇలా అంత పిండిని ప్రిపేర్ చేసుకున్న తర్వాతనే పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు పాకం ఎలా పెట్టుకోవాలో చూసేద్దాం. పాకం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి మందంగా ఉన్న కుక్కర్ను కానీ ఏదైనా పాత్రను కానీ పెట్టేసుకొని ఏ గ్లాస్ తోటి బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్ తోటి ఒక గ్లాసు నిండుగా తురిమిన బెల్లాన్ని తీసుకోండి. ఇక్కడ నేను బెల్లం కొంచెం నొక్కి తీసుకున్నానండి, లేదంటే 1.5 గ్లాస్ అయినా తీసుకోవాల్సి వస్తుంది.
అదే గ్లాస్ తోటి పావు గ్లాస్ మాత్రమే వాటర్ పోయండి. మంటను సిమ్లో పెట్టుకొని బెల్లాన్ని ఇలా కరిగించుకోవాలి. ఇలా బెల్లం ఒక 2-3 మినిట్స్లోనే కరిగి ఇలా బబుల్స్లా ఫామ్ అయినప్పుడు వాటర్లో వేసుకుంటూ పాకం వచ్చిందో లేదో చెక్ చేయండి. వాటర్ చాలా తక్కువగా పోస్తే పాకం చాలా త్వరగా వస్తుంది. వాటర్ ఎక్కువగా పోసారంటే పాకం రావడానికి కాస్త టైం ఎక్కువగా తీసుకుంటుంది. చూడండి, ఇలా ఒక 2-3 టైమ్స్ అయినా మనము పాకం వచ్చిందో లేదో చెక్ చేయాలి. మరి ఇక్కడ గట్టి ఉండపాకము అలా వచ్చింది అంటే మనం చేసే అరిసెలు క్రిస్పీగా వస్తాయి. పాకం ఇలా కొంచెం లేతగా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆపేసామంటే మనం చేసే అరిసెలు మెత్తగా మృదువుగా వస్తాయి. ఇక్కడ 3-4 మినిట్స్ తర్వాత నేను పాకాన్ని చెక్ చేస్తున్నాను. చివరిగా చూపిస్తున్నాను చూడండి. పాకం అనేది ఇలా మనం చేతిలోకి తీసుకొని కొంచెం ముద్దగా ఫామ్ అయింది అంటే అప్పుడు పాకం వచ్చినట్టు. ఈ స్టేజ్లోనే ఒక అర టీ స్పూన్ యాలకుల పొడి, ఒక 2 చెంచాల నెయ్యిని వేసుకోండి. నెయ్యిని వేసిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసి మనం పక్కన పెట్టుకున్న పిండిని కొంచెం కొంచెం వేస్తూ కలుపుకోవాలి.
ఇక్కడ ఒకరు పిండి పోస్తుంటే మరొకరు కలుపుతూ ఉంటే ప్రాసెస్ అనేది ఈజీగా అవుతుంది. మనము పిండిని ఎక్స్ట్రాగానే పట్టుకొని పెట్టుకోవాలండి. మనకు పిండి ఎంత పడుతుంది అనేది కరెక్ట్గా తెలియదు. ఇక్కడ 2 గ్లాసుల బియ్యానికి మనకు 1.5 గ్లాస్ పిండి కరెక్ట్గా సరిపోయింది. కొంచెం పిండి ఎక్స్ట్రాగానే మిగిలింది. అప్పటికప్పుడు తడి బియ్యం పిండి ప్రిపేర్ చేసుకోవడం కష్టం కాబట్టి ఇలా ఎక్స్ట్రాగా చేసి పెట్టుకోవాలి. చూడండి, గరిటెతో తిప్పడం కొంచెం కష్టం అవుతుంది అన్నప్పుడు పిండి పోయడం ఆపేయాలి. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే అరిసెలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు దీనిపైన ఒక 2-3 చెంచాల నెయ్యిని వేసి జస్ట్ ఒక 5 మినిట్స్ అలా రెస్ట్ ఇస్తే సరిపోతుంది. మరీ ఎక్కువసేపు మీరు రెస్ట్ ఇచ్చారంటే గట్టి పడిపోతుంది చలిమిడి. ఈలోపు మనము ముందుగానే అరిసెలను వత్తుకోవడానికి ఇలా ఫ్లాట్గా ఉన్న ఒక ప్లేట్లో ఇలాంటి ప్లేట్ను పెట్టేసుకొని ఫ్లాట్గా ఉన్న డబ్బాతో అరిసెను పెట్టుకుంటూ గట్టిగా వత్తితే ఆయిల్ అనేది వచ్చేస్తుంది. తర్వాత 5 మినిట్స్ తర్వాత మనము అరిసెలను స్టార్ట్ చేసుకోవాలి. కొంచెం కొంచెం పిండిని ఒక బౌల్లోకి తీసుకోండి. మిగతా పిండి పైన వేడి తగ్గకుండా ఎప్పటికప్పుడు క్యాప్తో కవర్ చేస్తూ ఉండాలి. తర్వాత ఒక పాలిథిన్ పేపర్ కానీ పాల ప్యాకెట్ పైన కానీ ఆయిల్ అప్లై చేసుకుంటూ తడి నువ్వులను వేసుకుంటూ ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం మందంగానే వత్తుకోండి. నువ్వుల్లో పాలు కానీ పెరుగు కానీ వేసి నానబెట్టుకున్నామంటే నువ్వులు మరీ మాడిపోకుండా కరెక్ట్గా వస్తాయి అన్నట్టు. ఇలా వత్తుకున్న అరిసెను వేడి వేడి నూనెలో వేసి అది చక్కగా బూరెలాగా పొంగిన తర్వాతనే మరొక వైపు టర్న్ చేయండి. ఈ కలర్లోకి వచ్చిన తర్వాత ఆయిల్లోంచి తీసేసేయండి. కొంతమందికి ఎక్సెస్ ఆయిల్ను ప్రెస్ చేయడం ఇష్టం లేని వారు అలాగే డైరెక్ట్గా ఆయిల్ నుంచి తీసేసుకోవచ్చు. కానీ ఆయిల్ చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా కొంచెం ప్రెస్ చేస్తేనే మంచిది. చూడండి, వేడివేడి నూనెలో అరిసె వేయగానే ఎలా చక్కగా పొంగిందో. పొంగిన తర్వాత వేరొక వైపు టర్న్ చేయండి. లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాతనే వెంటనే ఆయిల్ నుంచి తీసేసేయండి. చూడండి, ఇలా గట్టిగా ప్రెస్ చేసామంటే ఎక్సెస్ ఆయిల్ అనేది బయటకు వచ్చేస్తుంది. ఈ ప్రాసెస్ మనకు కొంచెం ఎక్కువగా లెంతీగా అనిపిస్తే 2 జలిగంటల మధ్యలో పెట్టుకొని ప్రెస్ చేసేనాము కూడా ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, వీడియోని 1కి 2 సార్లు చూడండి. మరీ మందంగా వత్తద్దు, అలానే మరీ సన్నగా కాకుండా ఈ మాదిరిగా వత్తుకొని వేడివేడి నూనెలో వేయండి. అది చక్కగా పొంగి పైకి తేలిన తర్వాతనే జలిగంటతో మరొక వైపు టర్న్ చేసుకోవాలి.
ముందుగానే మనం జలిగంటను పెట్టి దాన్ని డిస్టర్బ్ చేసామంటే అది విడిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి పొంగిన తర్వాతనే దాన్ని మరొక వైపు టర్న్ చేయండి. ఒక్కరే ఉంటే ఇలా రెండు జలిగంటల మధ్యలో పెట్టుకొని గట్టిగా ప్రెస్ చేసామంటే ఎక్సెస్ ఆయిల్ అనేది వెళ్ళిపోతుంది. అంతేనండి, సుతిమెత్తటి క్రిస్పీ అరిసెలు రెడీ అయిపోయాయి. మా ఇంట్లో కొంతమందికి ఏమో క్రిస్పీగా ఇష్టం కాబట్టి కొంచెం డార్క్ కలర్లో డీప్ ఫ్రై చేశాను. కొంతమందికి మెత్తగా ఇష్టం కాబట్టి ఇలా కొంచెం ముందుగానే తీసేసాను ఆయిల్ నుంచి. నేను కొన్ని నువ్వుల అరిసెలు చేశాను, కొన్ని ప్లెయిన్ అరిసెలు చేశాను. నా వీడియోను ఒకటికి రెండు సార్లు చూసి ఈ సంక్రాంతి పండగకి మీరు కూడా అరిసెలను ట్రై చేయండి. 100కి 100% ఫస్ట్ టైం చేసేవారికి కూడా పర్ఫెక్ట్గా కుదిరి తీరుతాయి. ఓకే ఫ్రెండ్స్, మనం నేను చూపించిన అరిసెల రెసిపీ మీ అందరికీ నచ్చితే వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. నా ఛానల్లో బోల్డన్ని సంక్రాంతి స్పెషల్ పిండి వంటకాలు చాలా ఉన్నాయి, తప్పకుండా వాచ్ చేయండి. Thanks for watching.